అందరికీ నమస్కారం. ఎవరైనా కాంగ్రెస్తో పెట్టుకుంటే ఖతం. ఇదేదో మహారాష్ట్ర ఎన్నికల ఫలితం ఆధారంగా చెప్తున్నది కాదు. గత దశాబ్ద కాలానికి పైగా దేశ రాజకీయాలను నిశితంగా గమనిస్తే కాంగ్రెస్తో పెట్టుకుంటే ఖతం అని ఘంటాపథంగా చెప్పవచ్చు. అంటే కాంగ్రెస్ను పొగుడుతున్నట్టు కాదు. కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్న పార్టీలను కాంగ్రెస్ తాను మునుగుతూ పొత్తు పెట్టుకున్న పార్టీలను కూడా ముంచేస్తుంది. అందుకే కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్న పార్టీల పని ఖతం అయినట్టే. అందుకు దశాబ్ద కాలంగా అనేక ఉదాహరణలు ఉన్నాయి. కాంగ్రెస్ దేశ రాజకీయాల్లో చెరగని ముద్ర వేసుకున్న పురాతన పార్టీ. దేశపు అభివృద్ధి ఆనవాళ్లలో కాంగ్రెస్ పునాదులు ఎన్నో ఉన్నాయి. ధైర్యమున్న నాయకులు, తెలివైన నాయకులు, రాజకీయ చతురత కలిగిన నాయకుల సమూహంగా ఉన్న కాంగ్రెస్ ఇప్పుడు అలాంటి వారు ఎవరూ లేక, ఉన్నా వారి మనుగడ లేక, గత దశాబ్ద కాలానికి పైగా నీటిలో నుంచి బయటపడ్డ చేపపిల్లలా కొట్టుమిట్టాడుతుంది. పాతకాలపు వాసనలు విడిచిపెట్టలేదు సరికదా, గొప్ప పురాతన పార్టీ, గొప్ప కుటుంబం అనే అహంకారాలను వదలక, వర్తమాన రాజకీయ చదరంగం అర్థం కాక తాను మునుగుతూ తమతో కలిసేవారిని ముంచుతుంది. కాంగ్రెస్తో కలిసేవారికి అంతకంటే దిక్కులేక తమని తాము ఖతం చేసుకుంటున్నారు. చావు తప్పి కన్నులొట్టబోయినట్టు స్థానిక రాజకీయ పరిస్థితుల వలనో లేక ఒకరిద్దరి కారణంగానో ఒకటి అర రాష్ట్రాల్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినా అది గెలుపుగా భావిస్తున్న కాంగ్రెస్ ఆయా రాష్ట్రాల సమస్యలు, ప్రభావితం చేసే అంశాలు, ప్రజల్ని తమ ఓటర్లుగా మలుచుకునే వ్యూహాలు, ఆయా రాష్ట్రాల్లో ప్రభావితం చేయగల వ్యక్తులు ఇలా అన్ని విషయాలను పక్కకు పెట్టి ఒకచోట ఏదో ఒక కారణంతో సఫలమైన ఒకటే ఫార్ములాను అన్ని రాష్ట్రాల్లో వాడుతుందంటేనే కాంగ్రెస్కి రాజకీయ పరిజ్ఞానం శూన్యం అని చెప్పాలి. కాంగ్రెస్తో పొత్తుతో గత ఎన్నికల్లో బీహార్లో ఆర్జేడీ, తాజాగా మహారాష్ట్రలో మహావికాస్ అఘాడీ బోల్తా పడగా, కాంగ్రెస్ అహంకారంతో హర్యానాలో ఖతం అయింది. కర్ణాటకలో మునుపటి బీజేపీ సర్కార్పై వ్యతిరేకతతో కాంగ్రెస్ గెలిచినప్పటికీ గ్యారంటీల వల్లనే అనుకున్న కాంగ్రెస్ తెలంగాణలోనూ గ్యారంటీల వల విసిరింది. అయితే కేవలం గ్యారంటీల గారడీల వల్లనే కాకుండా తెలంగాణలో కాంగ్రెస్ గెలుపుకు వేరే ఇతర రహస్య రాజకీయ కారణాలు కూడా ఉన్నాయనే ప్రచారం ఇప్పటికీ జరుగుతుంటుంది. ఇదే తంతుగా అన్ని రాష్ట్రాల్లో గ్యారంటీల మాటున అధికారంలోకి రావచ్చనుకుంటున్న కాంగ్రెస్ ఎదుటివారి ఎత్తుగడలను చిత్తు చేయలేక బోల్తా కొడుతుంది. తమిళనాడు, జార్ఖండ్ వంటి రాష్ట్రాల్లో కాంగ్రెస్తో పొత్తు, కాంగ్రెస్ ప్రభావం నామమాత్రమని గుర్తించాలి. కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంటే ఖతం అని ముందే గ్రహించిన మమతా బెనర్జీ, నితీష్ కుమార్ వంటి వారు కాంగ్రెస్తో కలవకుండా తమ పంథాలో పోరాడి నిలబడ్డారు. కాంగ్రెస్కు తనకంటూ సొంత ఎజెండా లేక, రాజకీయ వ్యూహం లేక, తాము ఎదుర్కొనేది కేవలం ఒక వ్యక్తిని మాత్రమే కాదని, ఆ వ్యక్తి చుట్టూ, ఆ వ్యక్తి వెనుక బలంగా నిలబడి ఉన్న సమూహంతో అనే సోయ లేక, వారందరినీ ఎలా ఎదుర్కోవాలో తెలీక, పురాతన పార్టీగా తమ తమ కూటమిలో కాంగ్రెస్కి పెద్దపీట వేయాలనే అసంబద్ధ అహంకార గొంతెమ్మ కోరికలు కోరడం, ప్రజలు పెద్దగా పట్టించుకోని అంశాలనే అతిపెద్ద దేశపు సమస్యలుగా భావించి భ్రమపడడం, ఇంకా పాతకాలపు కుహానా లౌకిక మద్దతు పొందడానికే తాపత్రయపడడం ఇలా ఎన్నో అనేక కారణాల వలన కాంగ్రెస్ మునుగుతూ తమ చేయి పట్టుకున్న వారిని ముంచేస్తుంది. అందుకే ఎవరైనా కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంటే వారు ఖతం అయినట్టే. గెలుపు ఓటమి అటుంచితే ప్రాంతీయంగా బలమైన పార్టీలు తమ సొంత దారిలో పోరాడితేనే రాష్ట్ర స్థాయిలో మనుగడ సాధ్యం.